హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ గుప్త మోహిని మంత్రంతో మీ సొంతం కాకుండా ఎవ్వరూ ఉండలేరు. సాక్షాత్తు మోహిని దేవే వచ్చి మీరు కోరుకున్న వారిని మీ వశం చేసి వెళ్తుంది. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరినైతే కావాలని కోరుకుంటున్నారో, ఎవరైతే దూరం అయిపోయి ఉన్నారో, ప్రేమికులు, భార్యాభర్తలు ఎవరైనా అవనివ్వండి, వారిని మనసులో ఊహించుకొని తలుచుకొని ఈ గుప్త మోహిని మంత్రాన్ని చెప్పుకుంటే చాలు, సాక్షాత్తు ఈ మోహినీదేవినే వచ్చి మీ ఇద్దరిని కలిపి వెళ్తుంది. మీరు కోరుకున్న వాళ్ళని మీ వశం చేసి వెళ్తుంది. అంతేకాదండి, ఎవరైనా అత్తలు, ఆడబిడ్డలు వీళ్ళు సరిగ్గా చూడట్లేదని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా అత్త ఆడబిడ్డల కోసం కూడా చేసుకోవచ్చు, వారు కూడా మీ వశం అయిపోతారు. నెంబర్ 1 పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. Don't miss అండి, ఎక్కడా కూడా మిస్ చేయకండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి ఒక గుప్త మోహిని మంత్రం. ఈ గుప్త మోహిని మంత్రం చదువుకుంటే సాక్షాత్తు మోహినీదేవే కాదండి, విష్ణుమూర్తి ఆశీస్సులు కూడా మీ మీద ఉంటాయి. మరి ఎంతటి అద్భుతమైన ఈ గుప్త మోహిని మంత్రాన్ని ఎప్పుడు చదువుకోవాలి, ఎప్పుడు ఎలా చదువుకోవాలి, ఎవరి కోసం చదువుకోవాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తేనే నేనేం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది. అలాగే మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అనిపిస్తే వారికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసిన గురూజీ అండి, నాకు పర్సనల్గా కూడా ఎన్నో ప్రాబ్లమ్స్కి ఈ గురువు గారు చక్కటి పరిష్కారాలు అందించారండి. ఎప్పుడు నేను కష్టంలో ఉండి ఫోన్ చేసినా కూడా సరైన పరిష్కారాలు అందించేవారు. వితిన్ అవర్స్లోనే నా ప్రాబ్లం అన్నీ సాల్వ్ అయిపోయాయి. అంత చక్కగా ఈ గురువు గారు పరిష్కారం అన్నది అందిస్తారు. నాకే కదండి, నాకు తెలిసిన చాలా మందికి కూడా చాలా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవేశారు. కాబట్టి మీకు కూడా అలాంటి ప్రాబ్లం ఉంటే ఇక్కడ ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరు మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎంత మొండి సమస్యలైనా, ఎంత మొండి ప్రాబ్లమ్స్ అయినా చిటికేసినంతలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. అలాగే ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో మీ వారు ఎవరైనా ఉంటే కూడా మీ రిలేటివ్స్ వాళ్ళు వాళ్లకు కూడా అందుబాటులో ఉంటారు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే అక్కడ సాల్వ్ చేయడానికి ఎవరు ఉండరు. అలాంటి వారికి ఈ గురువు గారు అందుబాటులో ఉంటారు. కనుక ఈ నెంబర్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే సిన్సియర్గా ప్రేమించుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు, లేదా భార్యాభర్తలు విడిపోయి ఉన్నారో, ఎడబాటుతో ఉన్నారో, ఏదో కారణాల వల్ల మాట మాట వచ్చింది, ఇద్దరు విడిపోయారు, కోపతాపాలతో కొన్ని రోజులు గడిపేశారు, ఆ కోపం తగ్గాక కలుసుకోవాలి అనుకుంటున్నారు. ఇటువైపు ఏమో కలవాలనుంది, అటువైపు వారు ఇంకా మొండి చేస్తున్నారు. లేదా ఇద్దరికీ కలవాలి అని ఉన్నా కూడా ఎక్కడో ఒక జంకు అన్నది ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడితే మళ్ళీ పలకరిస్తారా, కలుస్తారా అన్న ఒక సంకోచం కూడా ఉంటుంది. నా అంతట నేను ఎలా వెళ్ళను, అలా మాట్లాడేశాను, అలా ప్రవర్తించాను కదా అన్న ఒక ఇది కూడా ఉంటుంది. ఇలా ఎవరైతే ప్రేమించిన వాళ్ళకి దూరంగా ఉన్నారో, ఎవరైతే భార్యాభర్తలు దూరంగా ఉన్నారో, ఇంకొంతమంది మా ఇంట్లో మా అత్తగారు, మా ఆడబిడ్డలు నన్ను ఒక పరాయి వ్యక్తిలా చూస్తూ ఉంటారండి, అసలు నన్ను వాళ్ళల్లో కలుపుకోరండి, ఒక శత్రువులా చూస్తారండి, వారితో పాటు నేను కలిసిమెలిసి ఉండాలి, నాతో వారు చక్కగా ఉండాలి, వారి ప్రేమను చూపించాలి, వారితో పాటు వాళ్ళ పిల్లలతో పాటు నన్ను చూసుకోవాలి అని ఎవరైతే కోరుకుంటూ ఉంటారో అలాంటి వారి కోసం కూడా చేసుకోవచ్చు. అంతేకాదండి, కొంతమంది భార్యాభర్తలు ఏమవుతుంది అంటే అంతగా ప్రేమ చూపించుకోరు ఒకరి మీద ఒకరు. నా మాట వినరండి సరిగ్గా, నేను చెప్పింది చెయ్యరండి, వాళ్ళ అమ్మ అక్క చెల్లెళ్ళు వాళ్ళు ఎవరైతే ఉన్నారో అమ్మా నాన్నలు వాళ్ళ మాట ఎక్కువ వింటారో, నా మాట అస్సలు గౌరవించరు కూడా, నేను ఒక్కదాన్ని ఉన్నాను, నాకు ఒక అభిప్రాయం ఉంది అని కూడా గౌరవం ఉండదు అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో, ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారండి నా వ్యక్తికి, వాళ్ళు దూరం అయిపోవాలని ఎవరైతే కోరుకుంటారో ప్రతి ఒక్కరూనండి, ఎవరైతే దూరమైన వాళ్ళు కలుసుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీద సరిగ్గా ప్రేమ చూపనప్పుడు మీ వశం చేసుకోవాలి అన్నా, మీకు దగ్గర చేసుకోవాలి అన్నా, లేదా మీరు ఎవరినైనా ఇష్టపడ్డారు, ప్రేమించారు, సిన్సియర్గా ప్రేమించారు, అప్పుడు వాళ్ళని మీ సొంతం చేసుకోవాలి అన్నా, మీ జీవితంలోకి తెచ్చుకోవాలి, వారిని పెళ్లి చేసుకోవాలి అన్నా, ఎవరైనా ప్రేమించుకునే దూరమైన వాళ్ళు, కలిసి కాపురం చేస్తున్న భార్యాభర్తలు దూరమైన, లేదా ఎవరైనా అంటే పెళ్లిగాని వారు ఎవరైనా ఇష్టపడి వారిని సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళు, అత్త ఆడబిడ్డలు నా మాట వినటం లేదండి అనేవాళ్ళు ఎవరైనా సరే, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని గనుక మీరు చెప్పుకున్నారు అని అంటే ఖచ్చితంగా సాక్షాత్తు ఆ మోహిని అమ్మవారు, మోహిని దేవతే వచ్చి మీ ఇద్దరిని కలుపుతుంది, మీరు కోరుకున్న వాళ్ళని మీ వశం చేసి వెళ్తుంది. ఇక ఈ మోహినీదేవి అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం. అమృతం కోసం దేవతలు రాక్షసులు కొట్లాడుకుంటూ ఉన్నప్పుడు, కొట్టుకుంటూ ఉన్నప్పుడు ఈ అమృతం ఎవరికి చెందాలి అని రాక్షసుల మనసు మార్చి వాళ్ళని దారి మళ్లించటం కోసం సాక్షాత్తు విష్ణుమూర్తిని మోహిని అమ్మ అవతారంలో వస్తాడు. అంటే ఆ రూపానికి ప్రతి ఒక్కరూ కూడా మంత్రముగ్ధులైపోతారు. అంతటి అద్భుతమైన రూపం, అంతటి ఆకర్షణ శక్తి ఉంటుంది. ఇక ఆ మోహినీదేవిని ఎవ్వరు చూసినా కూడా చూపు తిప్పుకోలేరు, అంతటి మోహపూరితులైపోతారు. అంతెందుకు, సాక్షాత్తు మహాశివుడే ఆ మోహినీదేవిని చూసి మోహించాడు. ఇక రాక్షసులైతే ఇంకా మోహినీదేవి వెంట పరుగులు పెట్టారు, పిచ్చివాళ్ళు అయిపోయి మైకంలో పడి. అంతటి వశీకరణ శక్తి ఈ మోహినీదేవికి ఉంటుంది. ఇలా మీరు ఈ మోహినీదేవి మంత్రాన్ని గనక చెప్పుకున్నారు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి. ఇక మీరు కోరుకున్న వ్యక్తిని ఈ మోహినీదేవి సాక్షాత్తు వచ్చి మీతో కలిపి వెళ్తుంది. ఇక ఈ మంత్రం ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అంటే ఇది 3 రోజులు చేసుకోవాల్సి వస్తుందండి. అది రాత్రిపూట. రాత్రి మీరు పనంతా అయిపోయాక 9 నుంచి 10 గంటల లోపు చేసుకోవాల్సి ఉంటుంది. చక్కగా కుదిరితే స్నానం చేసుకోండి, ఎందుకంటే మైండ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, గజిబిజి లేకుండా ఉంటుంది. లేదా కాళ్ళు చేతులు కడుక్కోండి. మీకు ఎక్కడ ప్రశాంతంగా అనిపిస్తుందో మీ మనసుకి అక్కడ వెళ్ళి కూర్చోండి, ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఉన్న చోటకి. అక్కడికి వెళ్ళి మీరు ఎవరైతే మళ్ళీ మీ దగ్గరికి చేర్చుకోవాలి, మీ సొంతం చేసుకోవాలి అని అనుకుంటున్నారో, మీకు దూరమైన వాళ్ళని మళ్ళీ మీ జీవితంలోకి రప్పించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళని మనసులో ఊహించుకోవాలి. ఈ మంత్రం చెప్తున్నంతసేపు వారు మనసులో మెదలాలి, మీకు వారి మీద ప్రేమ పొంగి పొర్లాలి, వారి గురించి మంచిగా ఆలోచించాలి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే ఓం నమో భగవతి మోహిని మోహిని అముకం మోహయ మోహయ స్వాహ. ఓం నమో భగవతి మోహిని మోహిని అముకం మోహయ మోహయ స్వాహ. ఓం నమో భగవతి మోహిని మోహిని అముకం మోహయ మోహయ స్వాహ. ఇక్కడ ఓం నమో భగవతి మోహిని మోహిని తర్వాత అముఖం వస్తుంది కదా, ఆ అముఖం పక్కన మీ వ్యక్తి పేరు పలకాలి. మీరు ప్రేమించిన అమ్మాయి అబ్బాయి, లేదా మీ భార్య భర్త పేరు, లేదా మీ అత్త ఆడబిడ్డ, ఎవరిని మీరు వశం చేసుకోవాలి అనుకుంటున్నారు, ఎవరు మీ మాట వినాలి అనుకుంటున్నారు, అలాంటి వారి పేరు చెప్పుకోవాలి. అంటే ఓం నమో భగవతి మోహిని మోహిని అముకం, ఇక్కడ నా పేరే చెప్తాను, అముకం దేవి మోహయ మోహయ స్వాహ. ఓం నమో భగవతి భగవతి మోహిని అముకం దేవి మోహయ మోహయ స్వాహ. ఇలా మీరు చెప్పుకోవాలి. ఎన్నిసార్లు? 27 టైమ్స్ చెప్పుకోవాలి, 27 సార్లు చెప్పుకోవాలి. ఖచ్చితంగా 27 సార్లు చెప్పి తీరాల్సిందే. ఈ మంత్రం చెప్తున్నంతసేపు వారి మీ మనసులో మెదలాలి.
అప్పుడు ఇది చక్కగా పనిచేస్తుంది. ఇలా మీరు ఈరోజు రాత్రి 9 నుంచి 10 గంటల మధ్యలో చేసేసారు, పడుకున్నారు. నెక్స్ట్ డే సేమ్ టైం, ఇక మళ్ళీ ఆ నెక్స్ట్ డే మూడవ రోజు సేమ్ టైం, ఒకే సమయాన్ని ఫిక్స్ చేసుకోండి. ఒకే టైంలోనే ఒకే సమయంలోనే ఈ మంత్రాన్ని మీరు జపించాల్సి వస్తుంది. అది కూడా 27 సార్లు. ఇలా కనుక ఎవరైతే కోరుకున్న వ్యక్తి కోసం 27 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తారో వారిని సాక్షాత్తు మోహినీదేవి వచ్చి కలుపుతుంది, మోహినీదేవి వచ్చి వశం చేస్తుంది. మీరు ఇంతకు ముందు కొట్టుకొని విడిపోయి ఉన్నా, జుట్లు పట్టుకొని కొట్టుకొని విడిపోయి ఉన్నా, ప్రాణాలు పోయి రక్తాలు కారేటట్టు కొట్టుకొని విడిపోయి ఉన్నా సరే, ఎంత పెద్ద కారణంతో విడిపోయి ఉన్నా సరే, ఆ కోపతాపాల మీద కొన్ని రోజులు ఉండిపోయారు, మళ్ళీ కోపం తగ్గాక ఇప్పుడు మళ్ళీ కావాలి అనిపిస్తోంది, ఎందుకంటే నా మనిషి కదా నాకు కావాలి అని అనిపిస్తోంది, వదులుకోలేక. అలాంటి వారు సైతం మీ సొంతం అవుతారు, మీ దగ్గరికి వస్తారు, మళ్ళీ మీతో సంతోషంగా జీవితం గడుపుతారు. అంతేకాదండి, మీ మధ్య ఉన్న అనుమానాలు, అపార్థాలు, అపోహలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో చక్కగా మీతో వాళ్ళు జీవితం అన్నది కొనసాగిస్తారు. అయితే ఇది న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మాత్రమే చేసుకోండి. పరిచయం లేని వాళ్ళ మీద అస్సలు చేస్తే పని చెయ్యదు ఇది. పరిచయం ఉండాలి, మీరు మాట్లాడుకుని ఉండాలి, లేదా ప్రేమించుకుని ఉండాలి, పెళ్లి చేసుకుని ఉండాలి, ఏదో కారణంతో దూరం అయిపోయారు, అలాంటి వారికి పనిచేస్తుంది. లేదా నేను సిన్సియర్గా ప్రేమిస్తున్న తనని పెళ్లి చేసుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి పనిచేస్తుంది. లేదా నేను సిన్సియర్గా ప్రేమిస్తున్న తనని పెళ్లి చేసుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి పనిచేస్తుంది. కాబట్టి న్యాయబద్ధంగా చేసుకోండి. ఎంతటి మొండిగా ఉన్నవారినైనా సరే మీ వశం చేసేటటువంటి గుప్త మోహిని మంత్రం. ఈ మంత్రాన్ని 27 సార్లు చెప్పుకున్నారు అంటే సాక్షాత్తు మోహినీదేవిని వచ్చి మీ ఇద్దరిని కలిపి వెళ్తుంది. మీరు కోరిన వాళ్ళని మీ వశం చేసి వెళ్తుంది. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అని అనుకుంటున్నాను. ఎందుకంటే మన వీడియోలో ఛానల్లో చాలా మంది కామెంట్స్ పెడుతుంటారు, నేను ప్రేమించిన అమ్మాయి వెళ్ళిపోయింది, అబ్బాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, నా భర్త దూరం అయ్యారు, భార్య దూరం అయింది అని. ఒక్కరు కాదు ఇద్దరు కాదండి, ఎంతమంది అసలు ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారో అర్థం కావట్లేదు. వారందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇక నేను మన ఛానల్లో బిలీనియర్ చక్ర గురించి ఒక వీడియో చేశానండి. ఆ ఒక బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంటే మీ దగ్గర లేనిదంటూ ఏది ఉండదు. మీరు ఏది కోరుకుంటే అది మీ దగ్గరికి వస్తుంది. మీ జీవితంలో మీరు కుబేరులు అవుతారు. పేరులోనే బిలీనియర్ చక్ర అని ఉంది కదా, బిలీనియర్ అవ్వటం ఖచ్చితంగా జరుగుతుంది. డబ్బు పరంగా, ఆస్తి పరంగా, అంతస్తు పరంగా, అంటే మానసిక సంతోషపరంగా ఎలా చూసినా ఆరోగ్యపరంగా మీరు కోరుకున్న వ్యక్తుల్ని మీ జీవితంలోకి తెప్పించుకోవటానికి కానీ ప్రతి ఒక్కదానికి ఈ బిలియనీర్ చక్ర చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. మీలో ఎవరికైనా బిలియనీర్ చక్ర కావాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఖచ్చితంగా నేను బిలియనీర్ చక్ర మీకు మీ అడ్రస్కి పంపిస్తాను. ఎందుకంటే మన దగ్గర ఇప్పటికే చాలామంది తీసుకుంటున్నారండి, అవి అయిపోను కూడా అయిపోతున్నాయి. కాబట్టి కొంచెం త్వరగా మీరు కనుక రిజిస్టర్ చేసుకున్నారంటే నేను తప్పకుండా పంపగలను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.